Praise the Lord. Hallelujah. Happy Christmas. Merry Christmas. Happy happy Christmas. Merry merry Christmas. ఇక్కడ ఉన్నాం మనం దీవెన క్యాంపస్లో నుండి christmas శుభాలు మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. ఇదిగో ప్రపంచమంతా క్రీస్తు జన్మ దిన వేడుకలు జరిపించుకుంటూ మన జన్మ ధన్యమవుతుందని ఎవరైతే నమ్ముతున్నారో వారి జీవితాల్లో దేవుని యొక్క స్తుతియాగము, స్తోత్రాలు, మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తున్న వారు happy అనగా సంతోషం. ఈ సంతోషమే సగము బలము. ఇదిగో 2025 వరకు ప్రభు నన్ను, నిన్ను, మనలను, మన ప్రాంతాలను కాపాడి నడిపించిన మహాదేవునికి స్తోత్రాలు చెప్తూ ఈ christmas సంతోషాలు పాల్గొని ఈ christmas ఇప్పటికే రమారమి నవంబర్, డిసెంబర్ నెలంతా కూడా సంతోష ఆనంద సంబరాలతో ప్రపంచము, భారతదేశము, ఆంధ్రప్రదేశ్, ఉభయ గోదావరి జిల్లాల్లో ఇదిగో చిన్న మంద పరిచర్యలు జరిగిస్తున్న ఈ christmas వేడుకలను బట్టి ఎంతగానో సంతోషిస్తూ ప్రాముఖ్యంగా రేపటి దినం అనగా డిసెంబర్ 25 ఉదయకాలమే దేవుని స్తుతిస్తున్నాం. ఇదిగో ఈరోజు సాయంకాలం 4:30 గంగవరం దీవెన గ్రౌండ్లో అద్భుతమైన మెగా christmas. ప్రజా ప్రతినిధులు, దేవుని భక్తులు, పక్కగోడి సమాజం, మీరు సామంతులు, సామాన్యులు అందరూ తరలి రండి. ఈ ఆహ్వానాన్ని పలుకుతున్న నేను సంతోషిస్తూ దేవుణ్ణి మహిమపరుస్తుండగా ఆయన దక్షిణ హస్తబలం మనందరికీ తోడుగా నడిపించునుగాక. పరిశుద్ధ గ్రంథంలో ఒక చక్కటి మాటలు మనం చూడగలుగుతూ ఉంటాం. ప్రవక్తల ప్రవచనం నేను కొట్టివేయవచ్చింది మీరు తలంచకండి, అవి నెరవేర్చడానికి వచ్చారనే మాట ప్రకారంగా యెషయా ప్రవచన గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం నుండి మనం చూస్తే మనకు కుమారుడు అనుగ్రహించబడెను. ఆయన అనుగ్రహపుత్రుడు, ఆయన భుజం మీద రాజ్యభారం ఉన్నది. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలమైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానమునకు అధిపతిని పేరు కలిగిన నా దేవుని కృప ఇదిగో మన ముందు వచ్చి ఎవరు చేయలేని త్యాగము, కృప చూపించిన దేవుణ్ణి ఈ యొక్క christmas ఆనందాల్లోకి మీరు కూడా వస్తే మీలో ఉన్న చీకటి, మీలో ఉన్న దుఃఖం, మీలో ఉన్న అంగలార్పులు తొలగించి నిజమైన సంతోషాన్ని మీరు పొందుకుంటానికి ఆయన అన్నాడు, నేను ఆశ్చర్యకరుడును అని చెప్తా ఉన్నాడు. ఇదిగో ఆశ్చర్యకరుడైన నామాన్ని స్తుతిస్తే నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లలను ఆశ్చర్యకరంగా చేయగల దేవుడు. ప్రజలను చూసి ఇదిగో ఆశ్చర్యపోతారు. యోహాను పుట్టడం వల్ల అనేకులు సంతోషించారట. యోహాను పుట్టిన తర్వాత, పేరు పెట్టిన తర్వాత ఇతడు ఎలాంటి వాడగునో అనుకున్నారట.
మన జీవితాల్లో, మన కుటుంబాల్లో ఈ నిజమైన సంతోష ఆనందాల్లో మనం సాగుతూ దేవుని స్తుతిస్తూ దేవుని ఘనపరుస్తూ ఆయన గొప్ప చేస్తూ ఉంటే ముందుకు నడుద్దాం. 2025 దాటుకుని 2026లో ఈ christmas సంతోషంతో సాగిపోతూ 2026లో మరింత దీవెన ఆశీర్వాదాలతో మనము సాగుట, దీవించబడటం, ప్రభు శక్తిని పొందుకుంటాం. ఆయన ఆరాధించడం వల్ల నూతన బలమును ప్రసాదిస్తాడు. ఆయన ఆశ్చర్యకరుడు. నిన్ను ఆశ్చర్యకరమైన మార్గంలో నడుస్తుంటే ప్రజలు చూసి నిన్ను ఆశ్చర్యపోతూ ఉంటారు. ఆశ్చర్యం కలిగిన తర్వాత నీ చేతి పనిని దేవుడు ఆశీర్వదిస్తాడు, నీ పొలమును దేవుడు ఆశీర్వదిస్తాడు, నీ కుటుంబ వ్యవస్థలో, నీ బిడ్డలు ఎడ్యుకేషన్లో ఉన్నత స్థాయిలో ఆశీర్వదించబడి ఇదిగో రానయ్యున్న మార్చ్ ఏప్రిల్ ఎగ్జామ్లో ఫస్ట్ క్లాసులో పాస్ అవటానికి దేవుడిని కృపనివ్వటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఆశ్చర్యకరుడు ఆరాధించు. ఆరాధన నీకు యోగ్యత, ఆరాధన నీకు నెమ్మది, ఆరాధన నీకు సమాధానం. ఇట్టి కృప ఆనందంతో మరొకసారి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. గంగవరం Deevena Ground లో జరుగుతున్న christmas ఆరాధన మిమ్మల్ని అందరినీ ప్రేమతో రమ్మని ఆహ్వానిస్తున్నాను. మీకును మీ కుటుంబాలకి ఆశ్చర్యకరుడు నెమ్మది సమాధానం అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. Happy happy Christmas, merry merry Christmas.